పాద పద్మాలకు నమస్కరిస్తూ ఒక ఆధ్యాత్మిక కేంద్రం దైవ సన్నిధిలో కావలి పుర ప్రముఖులందరూ కూడా కావలికి ఒక కొత్త దేవుణ్ణి ఆహ్వానించాం మనం ఈరోజు. కష్టాల కడలలో కొట్టుకుపోతున్న మన కావలి ప్రజానికానికి ఆ సర్వేశ్వరుడు, ఆ విష్ణు పరమాత్మ, బ్రహ్మ అందరూ కలిసి ఈరోజు మన ముంగిటికి ఒక గురువును పంపించారు. మనం చదివే పురాణాల్లో గురుర్ బ్రహ్మ, గురుర్ విష్ణు, గురుర్ దేవ అంటున్నాం. అంటే ముగ్గురు దేవుళ్ళని గురువులో చూసుకోమన్నారు కాబట్టి గురు సన్నిధిలో నేను ఈ మాటను మాట్లాడటం జరిగింది. గురువు సన్నిధిలో ఆయన అనుగ్రహ భాష్యాల రూపంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి మంత్రం ద్వారా ఎన్నో దేవాలయాలు, ఎంతోమంది భక్తులు, ఎంతోమంది పురోహితుల మధ్య, పూజారుల మధ్య శాంతి స్థాపనకై అన్ని దేవాలయాల్లో దీపదీప నైవేద్యాలు పెడుతూ దేవునికి కృతజ్ఞతగా మానవ జన్మ అతి గొప్ప జన్మ, అన్ని జన్మల్లో కల్లా మానవ జన్మ చాలా గొప్పదని మన చరిత్ర చెబుతుంది. 84 లక్షల జీవరాశులు ఈ ప్రపంచ సృష్టిలో ఉంటే కొన్ని అండజాల నుంచి, గుడ్డుల నుంచి వస్తున్నాయి, కొన్ని తల్లి గర్భం నుంచి వస్తున్నాయి, కొన్ని శరీరాన్ని నుంచి వస్తున్నాయి, కొన్ని భూమి నుంచి ఉద్భవిస్తున్నాయి. నాలుగు రకాలుగా సంతతి ఏర్పడుతుంటే 83,99,999 జీవరాశులకి మాట్లాడే హక్కునివ్వల. 83,99,999 జీవరాశులు ఒక్క మనిషి కోసం బతుకుతున్నాయి. చెట్లు ఫలాలు ఇచ్చి బతుకుతున్నాయి. అవి మనలాగే పుడుతున్నాయి, మనలాగే జీవిస్తున్నాయి, అవి మోగగా జీవిస్తున్నాయి. మనకి వెలుగునిచ్చేందుకు, మనకి నీడనిచ్చేందుకు, మనకు శక్తినిచ్చేందుకు, మనకు ఆహారాన్ని అందించేందుకు, మనకు పూలను ఇచ్చేందుకు, అన్ని రకాలైనటువంటి అవసరాలు తీర్చేందుకు ప్రకృతిలో మనకు దేవుడు ఇన్ని రకాల సంపదలు ఇచ్చాడు. కానీ మనం మనుషులుగా పుట్టి మనం డబ్బు చుట్టూ తిరుగుతూ డబ్బే అన్నీ నడుపుతుంది అనుకుంటున్నాం. అందుకే ఇంద్రియాలు ఒక్కసారి ఆగిపోతే, ఒక్కసారి భూమి, అగ్ని, నీరు, ఆకాశము, ఈ 5 పంచభూతాల సాక్షిగా మనం జీవిస్తున్నాం. ఏ ఒక్క భూతం అలా కదిలినా మన జీవితాలు ఆకు లాగా రాలిపోతాయి. భూమి ఈరోజు కదులుతూ భ్రమిస్తుంది కాబట్టి ఆ భ్రమలో మనం బతుకుతున్నాం.
ఏమాత్రం ఆ భూమి కంపిస్తే ఆ ప్రకంపనల మధ్య మనం అందరం కూడా అంతమవుతాం. అదేవిధంగా అగ్ని ఎప్పుడు మనకు వెలుగునివ్వటానికి మన కళ్ళ రూపంలో వెలుగునిస్తుంటే ఆ వెలుగుల రూపంలో మనం ఈరోజు జీవిస్తున్నాం. ఆ అగ్నికే ఆహుతైతే, ఆ అగ్ని ప్రజ్వరిల్లితే ఈరోజు ప్రపంచం అంతా నాశనం అవుతుంది. అదేవిధంగా నీరు లేనిది గంట కూడా జీవించలేము. అదే నీరు ఒక ప్రవాహమై, ఒక ఉధృతమై మన ఎంట పడితే మన జీవితాలు కనుమరుగైపోతాయి. ఒక్కసారి ప్రళయం సృష్టిస్తే, ఆకాశం ఒక్కసారి మన మీద దాడి చేస్తే మన జీవితాలు మారిపోతాయి. ఇట్లా ప్రతి ఒక్కటి కాబట్టి ఈ పంచభూతాల సాక్షిగా మనం బతుకుతున్నాం. ఈ పంచభూతాలన్నీ కూడా మన ముఖాన మనకు దేవుడు చూపించాడు. ముక్కు గాలికి చిహ్నం, కళ్ళు అగ్నికి చిహ్నం, చెవులు ఆకాశానికి చిహ్నం, నోరు ఎప్పుడు నీళ్లు ఊరుతుంటే నీటికి చిహ్నం, శరీరంలో ఎప్పుడు మట్టి వస్తుంది దీనికి మట్టి చిహ్నం. ఇన్ని దేవుడు సృష్టించి మనకింత జన్మనిచ్చి, ఇంత జ్ఞానం ఇచ్చి, ఇంత సంపద ఇచ్చి, ఇంత తెలివిచ్చి 83,99,999 జీవరాశులు మన కోసం బతుకుతుంటే మనం దేవుడి దగ్గరకు వచ్చి కృతజ్ఞతకి చెప్పుకోవాలి. అయ్యా, నాకు ఒక మంచి జన్మని ప్రసాదించావు. మనకు తల్లి తండ్రి అంగవైకల్యుడుగానో లేదా పిచ్చోడుగానో మెంటలోడో లేదా కళ్ళు లేకో చేస్తే మనం ఎంత తల్లిదండ్రులు ఎలా అనుకుంటామో, ఇట్లా దేవుడు ఒక మంచి ఆకారం ఇచ్చి ఇంత సంపదనిచ్చి తెలివిచ్చాడు కాబట్టి ఆయన కృతజ్ఞత చెప్పుకునే దానికి దేవాలయానికి రమ్మని మన సనాతన ధర్మం మనకు నేర్పింది. కానీ మనం వస్తూ వస్తూ మన వీపు మీద కొన్ని వేల ప్రశ్నలు ఎత్తుకుని దేవుడి దగ్గరకు వచ్చి ఎన్ని తీర్చమని మనం అడుగుతున్నాం. పవిత్రత మన ప్రజల్లో లోపిస్తుంది. అందుకనే అటువంటి సందర్భంలో ఈ రోజున మాంత్రిక శక్తితో పాటు యాంత్రిక శక్తి, అదేవిధంగా ఈ సిద్ధాంతాలన్నీ కూడా అవసరం కాబట్టే ఈరోజు ఈ ప్రత్యంగిరి మాతాదేవి కావచ్చు, ఈ వారాహి మాతాదేవి కావచ్చు, వీళ్ళంతా కూడా రాక్షసులను సంహరించినటువంటి విష్ణు అంశకి సంబంధించినటువంటి వ్యక్తులుగా, దేవతలుగా కొనియాడుతున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళని మళ్ళా ఈ సనాతన ధర్మంలో ఇప్పుడున్న దేవుళ్ళతో పాటు వీళ్ళను కూడా సమాజంలో తీసుకొచ్చి ఇంకా మనలో భక్తి భావాన్ని పెంచి దేవుడి ఎడల భక్తి భావాలను పెంచుకుంటూ, తల్లిదండ్రుల ఎడల ప్రేమను పెంచుకుంటూ, సమాజం మీద గౌరవాన్ని పెంచుకుంటూ, ఎదుటి వ్యక్తిని ప్రేమించే తత్వాన్ని అలవరుచుకుంటూ మన నడవడికని, మన ప్రవర్తనని, మనకున్నటువంటి విధానాన్ని మనం అలవరుచుకుంటే అదే మనకు దైవ సంకల్పం, అదే మన కీర్తి, అదే మన యశస్సు, అదే మన జీవితంగా మలుచుకోవడానికి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని గురువు గారి ఆధ్వర్యంలో, వేదశాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించినందుకు, అటువంటి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునేదానికి ఆహ్వానించినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి రోజు నుంచి జరిగే గురు